मारे आइडिया वाले आइडिया।
ఎడం చేత్తో ఇది పట్టుకో, కుడి చేత్తో ఈ ఒడి పట్టుకో.
अब कन्ना कर अज्जी, कन्ना मेला। अయ్యో.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చి మేము ఆచరించే ఆచారం ఒకటి ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అండ్ చూపించబోతున్నాను అనమాట. సో మా బంజారా వాళ్ళలో సో అందరూ చేస్తారా లేదా మా వాళ్ళు కూడా తెలియదు, కానీ మా విలేజ్లో మాత్రం ఖచ్చితంగా ఈ ఆచారం అనేది చేస్తాము. ఈ ఆచారం ఏంటి అంటే పిల్లలు పుట్టిన 5 డేస్కి ఈ ఆచారం అయితే చేస్తామన్నమాట. ఖచ్చితంగా చేస్తారు పిల్లలు పుడితే మా విలేజ్లో. అది ఆడపిల్ల కానీ అబ్బాయి కానీ ఎవరు పుట్టినా ఇట్లా చేస్తారనమాట. సో చాలా బాగుంటుంది ఈ ఆచారం అయితే. సో తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అండ్ ఇలా ఈ ఆచారం అనేది మీకు కూడా తెలుసా? అండ్ తెలిస్తే ఈ ఆచారాన్ని మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. మా భాషలో అయితే దీన్ని దళ దొకలడం అని అంటారనమాట. సో తెలుగులో ఏమంటారో తెలియదు, చాలామందికి అడిగాం కానీ ఇది ఆచారం అంతే కానీ మన సాంగ్యం అంతే కానీ తెలుగులో ఏం ఉండదమ్మా పేరు దీనికి అన్నారనమాట మా విలేజ్లో అడిగిన వాళ్ళకి. సో మీరు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి తెలుగులో ఏమంటారు అనేది. సో మేము కూడా తెలుసుకుంటాం. ఇక మా విలేజ్లోనే మా ఇంటి పక్కనే తమ్ముడు అవుతాడు నాకు. సో తనకైతే పాప పుట్టింది. పాప అయితే చాలా బాగుంది. పైగా నార్మల్ డెలివరీ అనమాట. సో 3 డేస్కే ఇంటికి వచ్చేసారు. హాస్పిటల్లో పుట్టింది కానీ నార్మల్ డెలివరీ అయింది. సో పాపకైతే 5 డేస్ అయిందనమాట ఇప్పుడు పుట్టి. సో అందుకని ఈ ఆచారం అయితే చేస్తున్నారు. సో ఈ ఆచారానికి ఫస్ట్ అయితే కాళ్ళకు చేతులకి దారం కట్టాలంట. అందుకని ఫస్ట్ అయితే దారం కట్టారు, చిన్న చిన్న తాళ్ళలాగా అల్లి కట్టారనమాట. తర్వాత అయితే ఒక చిన్న గుంత లాంటిది తొగారనమాట. సో అది తర్వాత యూజ్ అవుతుంది, ఎందుకు అనేసి చెప్తాను. తర్వాత ఏం చేస్తున్నారంటే పిండి కలుపుతున్నారు. బియ్యం పిండి, తర్వాత బెల్లము, దీంట్లో కొంచెం నెయ్యి వేసి మొత్తం కలుపుతారనమాట. పొడి పొడిగానే ఉంటుంది. ఇది ప్రసాదంలా ఇస్తారు లాస్ట్లో. సో ఇది చాలా అసలు నేను ఎంత వెయిట్ చేసేదాన్ని అంటే చిన్నప్పుడు ఇలా ఎవరికైనా పిల్లలు పుట్టి మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఈ ప్రసాదం కోసం చాలా వెయిట్ చేసేదాన్ని. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చేతిలో పట్టుకుని ఉంది కదా అవ్వ, సో అదైతే ప్రమిదలాగా బియ్యం పిండితో కొంచెం నీళ్ళు వేసి ప్రమిదలాగా చేసుకోవాలి. అది తర్వాత గుంతలో వేయడానికి యూజ్ చేస్తారనమాట. సో లాస్ట్లో చూపిస్తాను. ఇంకో సైడ్ చూడండి, ఇక్కడ చెమ్ములు అయితే కడుతున్నారు. ఒకదాని మీద ఒకటి పెట్టాలన్నమాట. అంటే పాప వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, సో తన నెత్తి మీద పెట్టుకొని ఈ ఆచారం అయితే చేయాలి. సో ఇది నెత్తి మీద పెట్టడానికి చూడండి ఒక చుట్టలాగా ఉండి, ఇది మా లాంగ్వేజ్ వాళ్ళు వేసుకుంటారు, ఇలాంటి బట్టలు కూడా వేసుకుంటారు, చూసింటారు మీరు. సో ఇదైతే తల మీద పెట్టాలి. పాపనైతే ఇక్కడ పండబెట్టారు. సో వాళ్ళ అమ్మనైతే ఇప్పుడు రెడీ చేస్తున్నారనమాట. పాప వాళ్ళ అమ్మ అనమాట ఈ అమ్మాయి. సో తనకి చూడండి రెడీ చేస్తున్నారు అందరూ కలిసి కూడా, చుట్టుపక్కల అందరూ కూడా. ఇప్పుడు చూపించా కదా, చుట్టను తల మీద పెడుతుంది.
ఎడం చేత్తో ఇది పట్టుకో, కుడి చేత్తో ఈ ఒడి పట్టుకో.
ఇట్లా ముందుకు చీర పెట్టి దాంట్లో మూడు రకాల ధాన్యాలు వేస్తారు. అంటే వరి, తర్వాత సజ్జలు, రాగులు, అట్లా మూడు ధాన్యాలు వేస్తారు. అది వచ్చేటప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు చల్లుకుంటా రావాలి. సో ఫస్ట్ అయితే ఇట్లా ఒక చూపించా కదా, ఆ చుట్టు అయితే తన మీద పెట్టారు. ఇక బయట కొన్ని రెడీ చేస్తూ ఉంటారనమాట. పిండితో పాటు కొంచెం పేడ, కట్టి పుల్లలు అలా రెడీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కట్టాం కదా, ఇవి చెంబులు రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి దానికి పూజ చేసి, సో మా లాంగ్వేజ్ వాళ్ళలో ఎం అని బి అని ఇన్సులు ఉంటుందన్నమాట, మూడే బుక్కే అని. సో ఒక బుక్కే అబ్బాయి, ఇద్దరు మూడే అబ్బాయిలు అంటే అట్లా వచ్చి, సో అమ్మాయి నెత్తి మీద పెట్టాలన్నమాట రెండు చెంబులు. ఈ రెండు చెంబులు ఇప్పుడు ఏం నీళ్ళు పోయరు, కానీ తర్వాత బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు అయితే నీళ్ళు పోస్తారనమాట. ఇది అబ్బాయిలే ఖచ్చితంగా పెట్టాలి తల మీద అయితే, అమ్మాయి తల మీద. సో ఇది కింద పడకుండా కూడా చూసుకోవాలి, అమ్మాయి కొంగు జారకుండా చూసుకోవాలి. తర్వాత ఈ చెంబులు కూడా కింద పడకుండా చూసుకోవాలన్నమాట. సో జాగ్రత్తగా బయట అయితే వెళ్ళాలి.
పడదలే, పడదలే.
Bye bye, bye bye.
Photo కాడ అమ్మాల, అమ్మాలు దేక్క కొన్ని.
Okay, okay, YouTube channel.
పాప వాళ్ళ అమ్మనైతే ఇట్లా రెడీ చేశారు కదా. ఇక పాప కోసమని ఒక పుడక తీసుకొని అందులో వరిగడ్డి వేసి, దాని తర్వాత మంచిగా చాలా మెత్తగా ఉండే టువాలు వేసి అందులో పడుకోబెడతారనమాట పాపని. సో పూర్వకాలంలో ఎట్లా చేసేవారంటే సేమ్ ఇదే ప్రాసెస్ చేసేవారు, కానీ ముందే చెప్పేవారు, ఇట్లా పాప పుట్టింది, ఇట్లా సాంగ్యం చేస్తున్నాము రండి అని. అప్పుడు ఏం చేసేవారంటే అందరూ కూడా బట్టలు కూడా తెచ్చి పెట్టేవారు. ముందైతే ఒక రోజు ముందే చెప్పేవారు, ఇట్లా పాప పుట్టిందో బాబు పుట్టాడో అని చెప్పి, ఇట్లా సాంగ్యం చేస్తున్నాం అని చెప్పడం వల్ల అందరూ బట్టలు కానీ వాళ్ళకి ఏమేమి అవసరమో తెచ్చిచ్చేవాళ్ళు అనమాట అందరూ పల్లెలో వాళ్ళందరూ. కానీ ఇప్పుడైతే చేసిన రోజు సాయంత్రం అప్పటికప్పుడు పిలిచి చేస్తారు కాబట్టి ఇప్పుడు అంతగా ఎవరు బట్టలు కానీ అట్లా ఏం పెట్టరు. సో ఇక ఇంకో వైపు చూడండి, ఇక్కడ చిన్న గుంత అనేది తొగారు కదా, అలాగే కలిపిన పిండితో పాటు ప్రమిదలో నెయ్యి వేసి ఒత్తులు కూడా వేసి దీపం కూడా వెలిగిస్తారు. ఇక పాపకైతే చిన్న దిండు లాంటిది పెడుతున్నారనమాట తల కింద, తల ఇటు అటు పోకుండా. సో చిన్న బట్టనే దిండులా చేసి పెడుతున్నారు. సో ఈ పాప అనేది వాళ్ళమ్మ ఇక్కడ బయట సాంగ్యం చేసేంత వరకు పాపను కూడా ఇట్లా పుడకలో బయట పెడతారు. అందరూ వచ్చి ఆశీర్వదిస్తారు అండ్ చూస్తారు కూడా. అండ్ ఇక్కడ గొడుగు కూడా ఎందుకు పట్టుకొని ఉన్నామంటే చిన్న చినుకులు లాంటిది పడుతుంది. సో ఒక్క చినుకు కూడా పడకూడదంట పాప మీద, అందుకని గొడుగు అలాంటిది పట్టుకొని ఉంటారు. ఎక్కువసేపు అయితే బయట పెట్టరు చిన్నపిల్లల్ని.
మాకు డౌట్ వచ్చేది చిన్నప్పుడైతే, ఇట్లా పుడకలను ఎందుకు పడుకోబెట్టాలి, అది కూడా వరిగడ్డి వేసి దాని మీద ఒక, ఇప్పుడైతే ఇలా మెత్త టువాలు వేశారు కదా, ముందైతే ఇట్లా వేసేవాళ్ళు కాదు. చిన్న లుంగీ లాంటిది ఉంటే చూసారా, తెల్ల లుంగీ, అట్లాంటిది వేసి పడుకోబెట్టేవారు అనమాట. మేము అడిగేవాళ్ళం అప్పుడప్పుడు, ఎందుకు ఇట్లా పడుకోబెడతారంటే, అంటే పల్లిలో వాళ్ళందరూ వచ్చి చూసి ఆశీర్వదిస్తారు, ఇలా మన ఆచారం ప్రకారం ఇట్లా పుడకలోనే పడుకోబెట్టాలి అని చెప్పేవారు అనమాట. ఇక పాపను అట్లా పుడకలో పడుకోబెట్టిన తర్వాత ఇక వాళ్ళ అమ్మ అయితే ఇట్లా రెండు చెంబులు పట్టుకొని చిన్న గుంత తొగారు కదా బయట, అక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే లోపల చెంబులు ఎత్తిచ్చారో వాళ్ళే వచ్చి మళ్ళీ దించాలంట. సో అవి ఎక్కడ పడిపోకుండా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక కింద చూడండి, గుంత దగ్గర అయితే ప్రమిదలో నెయ్యి వేశారు కదా, అక్కడైతే దీపం వెలిగిస్తారు. దాంతోపాటు చిన్న గుంతలో నిండుగా నీళ్లు పోస్తారు. ఫస్ట్ అయితే కొంచెం పేడ కూడా తెచ్చింటారు, ఆకు వక్క కూడా పెట్టింటారు. దాంతోపాటు నాలుగు దిక్కుల 4 రూపాయి బిళ్ళలు కూడా పెట్టింటారనమాట. ఆ పేడను ఒక ముద్దలాగా చేసి ఆ గడ్డ మీదే కొంచెం చపాతీలా చేసి పెడతారు. తర్వాత గుంతలో నిండుగా నీళ్లు పోయాలి.
ఏ పచ్చ గుంజ అంగారు సొಳగా బుచ్చలా. పాणी घालन संपाय दे।
पाणी घाल। तू वती सळगा बुचला।
सळगा को कनाऊ।
सळगा घाल, घाल, भरन घाल। कुंडी काम कुंडी।
नानक्या सळगा, नानक्या। सळगा जानी, सळगा। देत रे, एक बिटा देत जा। हाँ, हगड़ी लागले थम भूबी।
ए, जना कोण पड़े बाबा?
ए, लोका। सत्य लाग रहा।
हाँ, वतारलो, वतारलो, हेट पड़े जो वतारलो। पटको ना, पटको, पटको।
लोटा पाणी घाल पडाय दे पस काई।
जमन टांग वांदरे, डाव टांग संभाळू जुगा।
जमन टांग दिए।
डाव टांग संभाळू, जमन टांग कोनी है।
बुचड़ी जमन टांग की।
कोण वांदरी बात आला वरा। डाव टांग संभाळू।
देख बुचली।
मक्की तो ना।
सेलुल मारी छे, भूल जा रही छे।
फरफड़ी दीदी क्या? डाव टांग कते जमन टांग की।
पाणी कतो ना, पाणी घालो, खाड़ भर। वो लोटा भरन पाणी घालो, अबोट पाणी। लोटा मा पाणी। अबोट पाणी पड़ा। का लोटा जसे काय मसले गाडी तो काय? हाँ? कतो?
పేడను దాటుకొని నీళ్ళల్లో అమ్మాయి వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, తనైతే ఏడు సార్లు అయితే ఇట్లా కాళ్ళు ముంచాలంట చిన్న బొటనవేలుని. కానీ కుడి కాలు కాదు, ఎడమ కాలు చేయాలి. కానీ కుడి కాలు చేపిచ్చేశారని తిట్టుకుంటున్నారు అక్కడైతే వాళ్ళు.
रे, दी मुड़े भूक्या पडाव रे। आपण भुक्यार बेटा है का, आपण मुडे छिचार सगने।
ए बाई मा, हाँ? अब अंगार सोळगा।
सोळगा।
तुम्हारा नहीं ना, लोटा पडाव रा।
ए, उठ रे गुबा।
ए, ये रे, काई सिगरेट बाल रे।
हाँ?
फेरा लकड़ी, पुల్లలు फेरा।
ये?
ఒత్తిలే రే।
मेल, मेल।
हाँ, वो छोरीन रू ना। पानी।
मेलन पच माई धकलनु ले, हाँ, भेल, उरे दे।
ए, हमार काढ़िए, यूट्यूब में रद्द हमार बेटर, बेटर देखे।
अब छोरीन हगड़ी भांगनी हो जाई दोरा।
हगड़ी कोनी, धोखा देन जान।
छोरीन बाहर काढी छी, वीडियो, एत काढी छी, एत काढी छी।
वो पर एक काई तो ही छे, पापन खालो दोरा। लोटा पड़ा। लोटा माते मेलो रे।
धोखे देन पच मेला।
माथे पर रजो टांग के गोल भाई साल घाल, पाणी घाल ओमा।
वो नी एक मुकार तमी तो पचका।
अरे मूड धोकिया छिचारू पड़ा नी है। चीनी पड़ा।
तू केला सुमा। कुण कतो काई?
నీళ్లు పోసి తను కాలు ముంచేసిన తర్వాత చిన్న చిన్న కట్టి పుల్లలు ఉన్నాయి కదా, అవి వాటికి కూడా అగ్గి మండించిన తర్వాత ఈ రెండు చెంబులకు నిండుగా నీళ్లు పోసి ఎవరైతే లోపలెత్తారో పిల్లలు వాళ్ళు ముగ్గురే మళ్ళీ తల మీద పెడతారనమాట. సో అలా పెట్టేసిన తర్వాత అమ్మాయి అక్కడ చూడండి, తెచ్చిన మూడు ధాన్యాలు ఉంటాయి కదా, సో ఆ మూడు ధాన్యాలను అక్కడ గుంతలో కొంచెం వేసి అక్కడి నుంచి మొత్తం చల్లుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇంట్లో వెళ్ళి మళ్ళీ ఎవరైతే ఇక్కడ ఎత్తిచ్చింటారో చెంబులు వాళ్ళే దించేయాలన్నమాట. ఆటికి తన పని అయితే అయిపోతుంది. తర్వాత అయితే ఈ గుంత దగ్గర అయితే ఈ మండుతున్నాయి కదా, ఈ కట్టి పుల్లని లోపల వేసేస్తారు. ఇక్కడ చిన్న చిన్న వత్తులు, మూడు దిక్కుల మూడు వత్తులు పెట్టారు. ఆ వత్తుల్ని లోపల వేసేస్తారు, పేడను లోపల వేసేస్తారు. తెచ్చిన రూపాయి బిళ్ళల్ని కూడా మూడు బిళ్ళ ఎత్తుకొని ఒక బిళ్ళ లోపల వేసేస్తారు. అండ్ ఇక్కడ ఖచ్చితంగా ముక్కాలంట. తర్వాత కూడా మంచి, ఇప్పుడు పాప పుట్టింటే నెక్స్ట్ అబ్బాయి పుట్టాలనేసి ఇట్లా మొక్కుకుంటారనమాట.
रोती रोती पोजो हाँसी हाँसी हो रहा है। 10 बेटा। हगड़ी उघड। पीसे नहीं घाल। 1 रुपया घाल।
एक लकड़ी पाले घालो मा।
చూస్తున్నారు కదా మా సాంగ్యాలు.
కాలిపోతుంది ఫ్రెండ్స్.
ఆ బంగారు
ఇలా బిడ్డ తల్లిని ఇట్లా చేసేసిన తర్వాత అమ్మాయిని లోపల పంపించేసి ఇక్కడైతే కట్టి పుల్లలు, పేడ, ఒత్తులు, రూపాయి బిళ్ళ అన్నీ వేసేసి పూజ చేస్తారనమాట. సో పూజ చేసిన తర్వాత బిడ్డ దగ్గరికి వచ్చి అందరూ ఆశీర్వదిస్తారు. సో మంచిగా ఆరోగ్యంగా ఉండాలనేసి అందరూ ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించిన తర్వాత ఇంకా ప్రసాదం ఇస్తారనమాట. ప్రసాదం అంటే అదే బియ్యపిండి, బెల్లము ఉంటుంది కదా, సో ఆ పొడి అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది. సో చిన్నపిల్లలు అయితే చాలా వెయిట్ చేస్తున్నారు దానికోసం అయితే. ఫస్ట్ టైం అయితే పాప పుట్టింది మా పక్కనుండే మా తమ్ముడికైతే. సో తన పాప చాలా బాగుంది కదా. సో పాపకి మీ ఆశీస్సులు కూడా అందించండి. పాప ఆరోగ్యంగా, సంతోషంగా, నిండు నూరేళ్ళు హ్యాపీగా బతకాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. మీ ఆశీస్సులు కూడా ఈ పాపకు అందించాలని కోరుకుంటున్నా. అండ్ చూడండి, ఇప్పుడు ఫస్ట్తోనే అల్లినారు చూసారా దారంతో ఈ తాళ్ళని. సో ఫస్ట్ అయితే నడుముకు కడతారు, తర్వాత చేతులకి, కాళ్ళకి, అన్నిటికీ కడతారనమాట. సో ఇట్లా దారాలు కట్టాలంట.
छेटिया में, छेटिया।
ओ हाट्या पूछे तो कारी लान घाल देने तो कसे रे, काई कोडी हते कोनी तो
अरे, अब काई सोर चीज का जणी छे ना, काल जणी छे, आज बुला लेना है।
सांगेम करज ना कोडी भांदणो।
स्वार पर
वो रांग पारी उनी कोनी करे, वो लान भांदणो।
स्वार पर लाली आप काई रीतो ना।
अब्बज भांदणो, वो स्वार परम का होय। अब सांगेम किदे ना से दोरा मा घालन भांदो तो आचो बेटी।
दादी ओल्ड मॉडल కాబట్టి से मालूम अच्छा।
घालन भांदनुले।
नकने मा पोती ने खंडी लाऊं। बाबा। से करू तू।
आंगा कोरस तो।
हातेर दी अजेक सेरेणु ने एक टाक।
दत्ते का दोते।
एकच छ।
दोते का धेले।
दे, दोई हाते दी।
गळेन मत का।
भांदरी कोनी कड़े।
गळेन,
गळेन मत।
सासी गळेन चाणू नी भजाई।
भजाई।
ए, तू गुज्जा जी ऊपर बाड़े में समय।
भांदी को छोड़ मत।
छोड़ दिला, भांद।
गळेनी भांद।
गळेन मत भांद, मत कीचा, मत करा कीचा।
कोण कीच?
देवली, देवली पूछ।
देवली।
देवता छे, धमका।
अब देवले। का गळेन कासेन घाली कोणती तू दोरा?
మా మరదలు వాళ్ళ నానమ్మ అయితే చూడండి తిడుతుంది ఆమెనైతే, నువ్వు కాళ్ళు చేతులు కట్టావు, మెడకు కూడా కట్టాలి కదా తాళ్ళు అనేసి. ఇక ప్రసాదం అయితే చూడండి స్టార్ట్ చేశారనమాట. ప్రసాదం కన్నా ముందు ఆకు వక్క అనేది అక్కడ వచ్చిన పెద్దవాళ్ళకి ఇస్తారు. ప్రసాదం అయితే అందరికీ పంచేస్తారు, చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరూ కూడా. అందరికీ ప్రసాదం పంచేసిన తర్వాత పాపను కూడా ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఈ విధంగా అయితే మేము ఈ సాంగ్యాన్ని చేస్తామన్నమాట. ఈ ఆచారాన్ని ఇట్లా పాటిస్తాము. ఇది అన్నమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ పాపను ఆశీర్వదించడం కూడా మర్చిపోకండి. Thank you so much అండి. ఇప్పటివరకు ఈ వీడియో ఎంతో ఓపికగా చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఎలా ఉంది మా ఆచారం అనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఉందా లేకపోతే మీకు ఏమైనా తెలుసా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.